బడిపంతులు సినిమాలో ఎన్టీ రామారావు గారికి మనవరాలుగా నటించిన శ్రీదేవి 7 సంవత్సరాల తర్వాత హీరోయిన్గా 1979లో వేటగాడు సినిమాలో నటించింది. 1972లో బడిపంతులు సినిమా తీస్తే 1979లో వేటగాడు సినిమా కె రాఘవేంద్రరావు గారి దర్శకత్వంలో రూపుదిద్దుకుంది. విడుదలైన తర్వాత ప్రేక్షకులు నీరాజనం పలికారు. ఈ సినిమాలోని ఆకుచాటు పింద తడిచే అనే వానపాట అలానే చూస్తుండిపోయారు ప్రేక్షకులు. ఈ సినిమాతో స్టార్ డమ్ 100 రెట్లు పెరిగింది ఎన్టీ రామారావు గారికి. ఈ వేటగాడు సినిమా కె రాఘవేంద్రరావు దర్శకత్వంలో శ్రీదేవి మనవరాలుగా నటించిన బడిపంతులు సినిమా తర్వాత ఒక హీరోయిన్గా ఎన్టీ రామారావుతో నటిస్తుందంటే చాలామంది కామెంట్ చేశారు. మనవరాలు వయసున్న హీరోయిన్తో పాటలు డ్యాన్సులు ఏంటని చాలామంది విమర్శించిన ఇవన్నీ పట్టించుకోకుండా రాఘవేంద్రుడు తన దర్శకత్వంలో వేటగాడు.